హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి వివిధ జీవుల గర్భావధి కాలాల గురించి తెలుసుకుందాము. ఇది చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలనుకునేటువంటి వీడియో. ఫస్ట్ వచ్చేసి ఏనుగు ఆరు వందల రోజులు. దీని గర్భావధి కాలం ఆరు వందల రోజులు. అన్ని జీవుల కంటే ఇది ఎక్కువ. నెక్స్ట్ వచ్చేసి గుర్రం మూడు వందల ముప్పై ఆరు రోజులు. ఆవు గేదె రెండు వందల ఎనభై రోజులు. మానవుడు రెండు వందల డెబ్బై రోజులు. గొర్రె మేక నూట నలభై తొమ్మిది రోజులు. పిల్లి కుక్క అరవై రోజులు. అపోజం పన్నెండు రోజులు. అతి తక్కువ గర్భావధి కాలం కలిగినటువంటి జీవి ఏది అంటే అపోజం. నెక్స్ట్ వచ్చేసి కుందేలు ముప్పై రోజులు. ఎలుక ఇరవై ఒక్క రోజులు. పులి నూట యాభై ఐదు రోజులు. ఇది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా ఉపయోగపడేటువంటి వీడియో. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఫాలో అవుతున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.